నిన్న ఏదైతే పుట్టా మధు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండో ఆ మాటలను పూర్తిగా ఆక్షేపణీయం. ఆ మాటలను మంథని నియోజకవర్గ ప్రజానికం ఎవ్వరూ యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేరు. ఇక రెండో అంశానికి వచ్చేసరికి పుట్టా మధు మాట్లాడుతూ, సరే ప్రతిపక్షంగా ఉన్నాడు కాబట్టి బురద జల్లే ప్రయత్నం చేయాలి కాబట్టి బురద జల్లే ప్రయత్నంలో భాగంగా కొన్ని విమర్శలు చేసిండు. దానిపై ఎవరు అభ్యంతరం చెప్పరు. మరి సన్నాసేంద్ర సన్నాసి మధుగా మాట్లాడు నేర్చుకోవాలని చెప్పినగా, పద్ధతిగా మాట్లాడాలని చెప్పినాం కదా. విమర్శ చేస్తే ఎవరు తప్పు పట్టట్లేదు, కానీ నువ్వు నీ నాలికను అదుపులో పెట్టుకోకపోతే నీ ఈపు సాపైతుంది. ఇవరకే గతంలో చెప్పినాం, మళ్ళీ చెప్తాను. ఎమ్మెల్యేగా, జెడ్పీ చైర్మన్గా, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న నీలాంటి వాడే చిల్లరగా మాట్లాడితే నీకన్నా 100 రెట్లు చిల్లరగా మాట్లాడాల్సి వస్తుంది అని ఇవరకే చెప్పినాం. మరి నిజం మాట్లాడు. గోదావరి నది జలాలను హైదరాబాద్కు తరలించే ప్రక్రియలో ఫేజ్ 2 భాగంగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారి మాటలను వక్రీకరించాం. మరి నీ మిండెడు కట్టిండా? నీ మిండెడు గిట్లా కట్టిండా? శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును నీ మిండెడు గిట్లా కట్టిండా అని అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కట్టింది. ఈ ప్రాంత మహనీయుడు శ్రీపాదరావు గారి పేరు మీద మంథని, కమాన్పూర్, రామగిరి మండలాలకు సాగు తాగునీరు అందించాలన్న లక్ష్యంతో, అదేవిధంగా గోదావరి జలాలను హైదరాబాద్ వాసులకు అందించాలన్న లక్ష్యంతో నాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారు ఒప్పించి రాజశేఖర్ రెడ్డిని ఇక్కడికి తీసుకొని వచ్చి రిజర్వాయర్కు శంకుస్థాపన చేసి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రిజర్వాయర్ను పూర్తి చేయడం జరిగింది. మరి నీ మిండెడు గిట్ల కట్టిండా? మీరు కట్టిరు గారా భయ్, కాళేశ్వరం కూలిపోయింది. ఏదో నంది మేడారం, లక్ష్మీ బ్యారేజీ, పార్వతి బ్యారేజీ, ఎల్మడుగు, మిడ్మానేరు అని మాట్లాడుతా ఉన్నావు. సిగ్గుందా? సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. చలో చర్చకు వస్తావా? దమ్ముందా నీకు? దమ్ముందా? చర్చకు వస్తావా? కాళేశ్వరం నుంచి ఒక్క చుక్క నీరెత్తిపోయాలని నువ్వే ఆన్ రికార్డెడ్ గా రోజు వడతాను గారా భయ్. మరి కాళేశ్వరం నుంచి ఒక్క చుక్క ఎత్తిపోయకుండా ఇవాళ ఎల్ఎండి నిండున్నది గారా, అది కాంగ్రెస్ పార్టీ ఘనతేగా. అది శ్రీపాద ఎల్లంపల్లి కట్టిన కాంగ్రెస్ పార్టీ ఘనతేగా. మరి కాళేశ్వరం నుంచి ఒక్క చుక్క నీరు తీయకుండా మల్లన్న సాగర్ నిండే ఉన్నదిగా, మరి కాంగ్రెస్ పార్టీ ఘనతే కదా. నీ నంది మేడారము, నీ ఎల్ఎండి, నీ మిడ్మానేరు, నీ మల్లన్న సాగరు, ఇవన్నీ నీళ్లు నిండే ఉన్నాయి కదా ఇప్పుడు. మరి ఇవన్నీ నీళ్లు నిండు ఉన్నాయంటే ఘనత ఇవ్వండి కాంగ్రెస్ పార్టీదే కదా. అక్షరాల 1,00,000 కోట్లు కాళేశ్వరం మీద కట్టి కాళేశ్వరం పేరుతోని ప్రజల సొమ్ము తిన్న దొంగలు మీరు. ఇవాళ అన్ని ప్రాజెక్టులు కలకల్లాడుతూ గోదావరి నీళ్లు హైదరాబాద్కు తరలిస్తానంటే ఆనాడు మహనీయుడు శ్రీపాదరావు గారి పేరు మీద కట్టిన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టే కదా. వస్తావా చర్చకు? నీకంత దమ్ముందా? నీ మిండడికి ఇట్లా కట్టి నన్ను మాట్లాడతానా? అరే విధవా, కేసులకు భయపడను అని ఏదో పెద్ద పెద్ద భారీ డైలాగు కొడతాను ఏంద్రా? నువ్వు చేసింది ఏమన్నా ప్రజాస్వామ్య పోరాటమా, లేకపోతే తెలంగాణ ఉద్యమంలో ఇట్లా పాల్గొన్నావా, లేకపోతే నీ అయ్యో నీ మిండడో వచ్చి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారా? మీరు చేసిన లఫూట్ పని మంతిల్లా మారణ హోమం, రౌడీయిజం, గూండాయిజం, ఎక్కడికక్కడ నడి రోడ్డు మీద హత్యలు. మళ్ళా నేను కేసులకు భయపడా అంటే నువ్వు బీసీ వాదం ముసుగేసుకొని ఎవరిని పడితే వాళ్ళని చంపితే మళ్ళీ నేను కేసు అయితే నేను కేసులకు భయపడా, ఏం పీకుడు పడావు చేసినావని నీకు పెద్ద తోపు నువ్వు? నువ్వు చేసిన చిల్లర పంచాయతీకి మంత్రి నియోజకవర్గ పరువు పోయింది. మళ్ళీ ఏదో కేసులకు భయపడా, నేనేం చేసినా నిన్నేమంటా చేసేది? నువ్వు చేసిన చిల్లర పనుల వల్ల మంత్రి నియోజకవర్గ పేరు ప్రతిష్ట దిగజారిపోతే మళ్ళా మంథని నియోజకవర్గాన్ని సరస్వతి మాత పుట్టినిల్లుగా, ఓవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి విద్యా వైద్యం అభివృద్ధి ఫలాలు అందాలని పనిచేస్తా ఉంది. ఏదో సన్నాసులు గిన్నాసులు అని మాట్లాడు, నీకన్నా యూజ్లెస్ ఫెలో, నీకన్నా సన్నాసి, నీకన్నా విధవ, నీకన్నా రౌడీ కోరు, నీకన్నా గూండాగాడు ఎవడున్నారా? అడిగితే గారా మొన్న నేను నీ కేపబిలిటీ ఏంది అని పద్ధతిగా మాట్లాడితే ఎవరు నీ గురించి మాట్లాడు. ప్రతిపక్షంలో ఉన్నావు నువ్వు, బరాబరి ప్రభుత్వం మీద కౌంటర్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ చిల్లర మాటలేంట్రా చిల్లరగా? వీడు ఏడ కనబడ్డా సన్నాసి మదిగాడు. వీనికి ఒక వ్యక్తిని తప్పుగా కించపరిస్తే ఎట్లుంటుందో తెలిసేదాకా మంథని నియోజకవర్గంలో సన్నాసిగాడు ఎవడన్నా ఉన్నాడు అంటే అది వీడే. పుట్టా మధు అనేటోడే సన్నాసిగాడు. మళ్ళీ ఏదో నీ చెంచాగాళ్ళు ఏది పడితే అది మాట్లాడతారు కావచ్చు. ముందు నీ చెంచాగాళ్ళకే చెప్తా ఉన్నా, ఫస్ట్ 10 సంవత్సరాలు అధికారం అనుభవించిన వీనికి మాట్లాడే పద్ధతి నేర్పుర్రి. విమర్శ చేస్తే ఎవ్వరు లొల్లికి రా, విమర్శ చేస్తే ఎవ్వరు దాని మీద రాజకీయం చేయం. కానీ విమర్శ మాటున ఒక కుటుంబాన్ని, ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని, ఈ ప్రాంతం కోసం అహర్నిశలు పనిచేసే గొప్ప కుటుంబాన్ని, మేము దైవంలా భావించే మంథని నియోజకవర్గ ప్రాంతాన్ని తప్పుగా మాట్లాడితే 100 రెట్లు మాట్లాడాల్సి వస్తుంది.